అమ్మా, ఎట్లున్నది జగన్ గారి ప్రభుత్వం? మీ అసలు మీ ఆడవాళ్ళకి ఉపయోగపరంగానే ఉందా ఈ పథకాలన్నీ?
మాకు జగన్ ప్రభుత్వమే బాగుంది. మాకు ఇకపై కూడా జగన్ అన్నే కావాలి. జగన్ వచ్చి మాకు చాలా మేలు చేశారు.
ఏమేం చేశాడు మీకు?
మాకు అమ్మఒడి వచ్చింది. నేను వాలంటీర్ని, చిన్న పిల్లలు చేసుకోలేను. వాలంటీర్ వల్ల నాకు చాలా యూజ్ అయ్యింది. ఈ ఐదు వేలతో నాకు జీవనోపాధి అయ్యింది.
ఐదు వేలు సరిపోతాయా మీకు నెలకి జీతం?
ఈ ఐదు ఐదు సంవత్సరాలకి చాలు.
ఉమ్. తృప్తిగానే ఉన్నారా ఈ వాలంటరీ జాబ్ చేస్తున్నందుకు మీరు?
ఆ మేము బాగానే ఉన్నాం. మనస్ ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్ అన్నకు thanks చెప్.
ఒకటి ఒకటి వాలంటరీగా చెప్పమ్మా, అంటే మానవులకి సేవ చేస్తున్నా ఈ అనే ఉద్దేశంతో ఉన్నావా? ఈ ఐదు వేలతో ఐదు వేలు జీతమే ఇస్తున్నారన్న డిసప్పాయింట్ తోటి ఉన్నావా?
నాకు ఈ ఐదు వేలు ఇచ్చారని కాదు కానీ జగన్ అన్న జగన్ పాలన వల్ల ప్రజలకు మేలు చేయాలనేసి నా ఉద్దేశం.
ఎట్లా అనిపిస్తుందమ్మా అది మీకు పథకాలు వచ్చాయి అసలు?
జగన్ పాలన బా ఆ వచ్చేయండి.
మీకు అసలు రాలేదు.
అమ్
మీరు వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీనా?
ఆ, అవునండి.
అందుకని మీకు వచ్చినాయి.
ఆ, అందుకే మాకు వస్తాను.
మిగతా పార్టీ వాళ్ళకి వస్తలేవు కదా,
అందరికి వస్తాయండి.
అందరికీ అంది
ఆ, అందరికి వస్తాయి.
అందరికి వస్తున్నాయి.
ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు,
ఆ పార్టీ
ఆహా.
అన్ని పార్టీ వాళ్ళకి జగన్ వేసిన పథకాలు అందరికీ అందుతాయి.
ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీలకి అందించాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ.
చెప్పు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు కదా, మరి ఈసారి వాళ్ళు నెగ్గుతారంటావా?
వాళ్ళు లెగ్గడాకైతే చాయిస్ లేదు. ఆ కులము ఈ కులము మతము అని అనలే అనలేదు జగన్మోహన్ రెడ్డి. అన్ని మేళ్ళు చేశాడు.
అన్నీ అన్ని చేయండి ఒకటే.
రుణమాఫీ ఏంటి,
పేసలు లేరు, పేసలు వచ్చినాయి.
రుణమాఫీ ఏంటి, రైతు భరోసా ఏంటి, ఏది ఆగలేదు. ప్రభుత్వం వచ్చిన కానీ ఏది ఆగలేదు. కరోనాలోను కూడా ఏది ఆగలేదు. ఆ ఇంటికి తెచ్చిచ్చారు వాలంటీర్లు, ఇంటికి తెచ్చిచ్చారు ఆ వాలంటీర్లు. ఆ వాలంటీర్ సమస్య పెట్టారు మొన్న. ఇక ఎలక్షన్ కోడ్ ఇచ్చిన కానీ వాలంటీర్లు పనికిరారు అని చాలా మంది వృద్ధులు నడలేక అక్కడ పడిపోయి ఇక్కడ పడిపోయి ముప్పై మంది రద్దు వచ్చారు. అది
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వస్తే ఇంతకంటే ఎక్కువ ఇస్తానంటారు కదా,
ఏంటి అవన్నీ? చంద్రబాబు నాయుడు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఏళ్ళాడు, ఎవరికి మంచి జరగలేదు,
చేయలేదు,
ఆ పద్నాలుగేళ్లలో అసలు ఏం మంచి జరగలేదా?
మంచి జరగలేదు. వర్షాలు కూడా లేవు, పంటలు లేవు,
ఆహా.
మరి ముందు భయం అయితే
పంటలు లేవు. ఇప్పుడు ఇంత సదుపాయాలు చేస్తారు, పంటలు కూడా సదుపాయంగా పండుతాయి, రైతుకి ఇబ్బంది లేదు, రైతు భరోసా వస్తుంది. ఏ ఎరువులు వచ్చినా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆ నాయకులకి అందిది, మిగతా వాళ్ళకి ఒక్కడి బస్తా అందేది కాదు.
ఆ నాయకులకే ఏ చెరుపు ఆ నాయకులే.
లిక్కర్ లిక్కర్ అనేది మొత్తం రద్దు చేస్తా అన్నాడు కదా, ఇంకా చేయలేదు కదా మరి జగన్.
జగన్ ఎక్కడ బంద్ చేస్తామంటే మరి అది అందరూ దాన్ని బానిస అయిపోయారు. అది చేసి జనాలు బోల్డు మంచి చచ్చిపోతారు.
అతను అతను
నాకు సాయంత్రం క్వార్టర్న్నర ఉండాలి, అది కానీ లేకపోతే నేను నడలేను, ఏడు శాతం. అలాంటి మంది కోట్లు కోట్లు జనం ఉన్నారు. తాగిన వాళ్ళు తక్కువ, తాగిన వాళ్ళు తక్కువ, తాగిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
పది శాతం అది ఉంటే ఎనభై శాతం వీళ్ళు ఉన్నారు.
తొంభై నాలుగు వందలు.
మరి ఇది రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోతుందంట కదా ఈ పథకాలతోటి.
అయ్యే అలాగే చెప్తారు పార్టీ వాళ్ళు వచ్చి అప్పులు ఉన్నాయి సప్పులు ఉన్నాయి అని అంటారు. అప్పులు అయితే అన్ని పథకాలు అతను ఎలా తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి?
అలా అలాగే అతను ఎన్ని వేల కోట్లు తిన్నాను అత్యాల ముప్పై నాలుగు
జగన్మోహన్ రెడ్డి ఎలా తెచ్చాడు?
పవన్ కళ్యాణ్ తెలుసా మీకు?
పవన్ కళ్యాణ్ సినిమా ఏట నాకేం తెలియదు.
ఈసారి ఈసారి జ- చంద్రబాబు నాయుడు తోటి పోటీ చేస్తాడు కదా, నెగ్గుతాడు అంటావా మరి?
పవన్ కళ్యాణ్ ఎవరు వాళ్ళ ముగ్గురు పోటీ చేస్తారు కలిపి,
ఆ ముగ్గురు
బీజే బీజేపీ
బీజేపీ బీజేపీ టీడీపీ గలాసు ఈ ముగ్గురు పోటీ చేస్తారు.
ఉమ్, ఎలా? ఉమ్.
వీళ్ళు ముగ్గురు పవన్ కళ్యాణ్ ఏర్పాటు పార్టీ పెట్టాను, ఏర్పాటు పార్టీ మీద నేను పోటీ చేస్తాను, కాపులకు మేలు చేస్తాను.
చేయండి
మరి కాపులంతా అటువైపే ఉన్నారంట కదా.
మంచి పని.
కాపులు అటు అన్నారు ఇటు అన్నారు, కాపులు అటు అన్నారు ఇటు అన్నారు.
ఉమ్,
ఇక్కడ ఇగో ఇక్కడ మా సెంటర్లోనే మీటింగ్ పెట్టారు, జుట్టు పట్టుకొని తంతాను కాలు పట్టుకొని ఈడుతానని మా సుభద్రాపురం సెంటర్లోనే
ఉమ్, ఉమ్.
మీటింగ్ అలాగా ఎవరైనా చెప్తారా? అది జరగని పని.
ఎవరు ఎవరన్నారు ఆ మాటలు?
పవన్ కళ్యాణ్ జనాలే చెప్పిన మాట వినకపోతే బాక్స్ చింపేస్తుంది.
ఎవరిని? ఆహా.
మరి దాని గురించి మనం ఏం చెప్తాం? జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు ఈసారి.
Please subscribe dot news.